ఏ పత్రిక ఏం చేస్తూ ఉంది, ఏ పత్రికలో ఏ వార్తలు వస్తూ ఉన్నాయి, ఏ పత్రిక ఎవరి దిక్కు నిలబడ్డది, ఈ అన్ని అంశాలని మనమొద్దు. ఇక తీన్మార్ మల్లన్న కంటే ఒక అభిప్రాయం ఉంటుంది కదా పత్రికలలో. నేను పనిచేసి వచ్చిన దాదాపు 20-25 ఏళ్ళు పనిచేసి వచ్చిన మీడియాలో కాబట్టి నాకు అభిప్రాయం ఉంటుంది, సుదర్శన్కు అభిప్రాయం ఉంటుంది, చూసే మీకు కూడా ఒక అభిప్రాయం ఉంటుంది. సో నచ్చితే మెచ్చుకుంటాం, లేదంటే విమర్శిస్తాం. ఇటువంటి అభిప్రాయాలు మనకు వ్యక్తిగతంగా ఉంటాయి. కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కు వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం ఉండదు. చాట్ జిపిటి ఉంది, చాట్ జీపీటీకి వ్యక్తిగతమైన అభిప్రాయం ఉండదు, వాస్తవాన్ని ఉన్నది ఉన్నట్టుగా చెప్పేస్తుంది. అందుకోసమే తెలంగాణ రాజ్యాధికార పార్టీకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను అధికార ప్రతినిధిగా పెట్టినాం అన్నట్టు, ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలనేటువంటి విషయంతో. ఇక్కడ ఇంకొకటి మనం గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఈ చాట్ జీపీటీకి నేనేం చేస్తా అంటే పొద్దున్నే అన్ని పేపర్లు చాట్ జీపీటీకి ఇచ్చేస్తా, పీడిఎఫ్లు ఇచ్చేసి ఈ పేపర్లను విశ్లేషించు అని చెప్పి చెప్తా. ఈ పేపర్లలో వచ్చినటువంటి వార్తలు నిజాయితీగా ఉన్నాయా, బయాస్డ్గా ఉన్నాయా, ఎవరికన్నా కొమ్ము కాస్తా ఉన్నాయా, ఇందులో సామాజిక న్యాయ కోణం ఎంత ఉంది, ఈ అన్ని అంశాలను దానికి ఇయ్యంగానే అది మొత్తం రెడీ చేస్తుంది. మొత్తం ఒక్క 2 నిమిషాల్లో రెడీ చేసి ఇచ్చేస్తుంది మొత్తం కంప్లీట్గా. ఈ పత్రిక ఇట్లా పక్షపాతంగా ఉంది, ఈ పత్రికలో ఈ వార్త వచ్చింది, ఇది ప్రభుత్వాన్ని జోకుతా ఉంది, సో ఇట్లా ఇట్లా రకరకాలుగా వస్తూ ఉంటాయి అన్నట్టు. అందుకోసమే ఆ విషయాన్ని కూడా మీకు చెప్పాలనేటువంటి ఉద్దేశంతో నేను ఇది చెప్పడం జరుగుతూ ఉంది. ఇవాళ ఈనాడు దినపత్రిక, ఇవాళ పత్రిక ఇది. ఇవాళ పత్రికలో ఈనాడు పత్రిక మొత్తం చదవాల్సిన పని లేదు. ఈనాడు పత్రికను మొత్తం చదివింది చాట్ జిపిటి. చదివి ఇందులో ఏముందో ఇగో ఇక్కడ ఇచ్చేసింది. ఈ పత్రిక ఏం చేస్తా ఉంది, ఈ పత్రిక కథ సరే లోపల పేజీలలో వాళ్ళు ఏం రాసుకొచ్చారు అనేది మళ్ళీ మీకు సుదర్శన్ గారు వివరిస్తారు. కానీ ఈ చాట్ జిపిటి ఏం చేసిందంటే దీన్ని మొత్తం చదివింది క్లియర్గా. చదివేసి ఈనాడు పత్రికను చదివేసి ఇందులో ఉన్నటువంటి అసలైన కోణాన్ని బయటికి తీసుకొచ్చింది. ఈనాడు దినపత్రికలో ఏం చెప్పింది? ఈనాడు దినపత్రిక అగ్రకుల అర్బన్ మిడిల్ క్లాస్ మీద ఫోకస్ చేసిందట ఇవాళ. అగ్రకులాల మీద, అర్బన్ మిడిల్ క్లాస్ల మీద ఫోకస్ చేసిందట ఇవాళ ఈనాడు పత్రిక. సో ప్రధాన అంశాలు ఏం తీసుకుంది ఈనాడు పత్రిక అంటే నగర సమస్యలు తీసుకుందట. ప్రధాన అంశాలు నగర సమస్యలు, హైదరాబాద్ పట్టణాలలో లేకపోతే మున్సిపాలిటీలలో ఉన్నటువంటి సమస్యల మీద ఫోకస్ చేసిందట. ఎందుకు ఫోకస్ చేసింది సమస్యల మీద అంటే ఈ ఎన్నికలు రాబోతా ఉన్నాయి కాబట్టి, ఏది లోకల్ బాడీ ఎన్నికలు రాబోతా ఉన్నాయి కాబట్టి ఈ దీని మీద ఫోకస్ చేసింది. ఇక రెండోది దేని మీద ప్రాధాన్యత ఇచ్చిందంటే బిజినెస్, రియల్ ఎస్టేట్, విద్య, ఈ మూడింటి మీద ఇచ్చింది. బిజినెస్కు ప్రాధాన్యత ఇచ్చింది, రియల్ ఎస్టేట్కు ప్రాధాన్యత ఇచ్చింది, తర్వాత విద్య, ఎడ్యుకేషన్ విషయంలో వీళ్ళు చెప్పేటువంటి విద్య ఈ విదేశీ విద్య, ఈ కోర్సు ఇవే ఉంటాయి, మన విద్య అనుకునేది కాదు. ఇక ప్రభుత్వాన్ని పత్రికలు అంటే ప్రభుత్వానికి ప్రతిపక్షంగా ఉండాలి, ప్రతిపక్ష పాత్రలో ఉండాలి, ప్రభుత్వం చేసే తప్పొప్పులను ఎత్తి చూపాలి, ప్రభుత్వం సరి చేసుకుంటాడు చేయాలి. ఇది పత్రికల సహజ లక్షణం, ఉండాల్సినటువంటి లక్షణం. కానీ ఈనాడు పత్రిక ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని విమర్శిస్తుందంటే పరిపాలనపై విమర్శలు ఉన్నాయి, కానీ సాఫ్ట్ టోన్గా, మెల్లగా, సాఫ్ట్గా, పెద్ద సీరియస్గా కాకుండా ఇట్లా జస్ట్ ఇట్లా గిచ్చి గిల్లి గిల్లనట్టుగా అది ఉంది దీంట్లో అని చెప్తా ఉంది.
గుచ్చినామంటే గుచ్చినట్టు, గిచ్చినామంటే
ఇక భాష, ఇందులో ఉన్నటువంటి భాష ఏం పదాలు వాడుతూ ఉంది? పరిపాలన, పెట్టుబడులు, అభివృద్ధి, సమస్యలు, ఈ పదాలను ఇవాళ పత్రికలో ప్రధానంగా చూడవచ్చు దాంట్లో. ఇక పక్షపాతం ఎట్లా ఉంది? ఇది ఎట్లా పక్షపాత ధోరణితో ఉందా, ఇదేమైనా అగ్రకులాలకు వంతబాడుతా ఉందా ఈ పత్రిక అనేది చూస్తే అగ్రకుల నగర మధ్య తరగతి పైన దృష్టి పెట్టింది. సామాజిక న్యాయ అంశాలకు తక్కువ స్పేస్. సామాజిక న్యాయం అంటే ఎవరెంతో వారికంత అనేటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వీళ్ళకి తక్కువ స్పేస్ ఇచ్చిందట ఈ పత్రిక. ఇంకా విశ్లేషణ చూస్తే బీసీ, ఎస్సీ, ఎస్టీ వార్తలు సాధారణ వార్తలుగా, పెద్ద సీరియస్ వార్తలు కాకుండా సాధారణ వార్తలుగా మాత్రమే ఈనాడు దినపత్రిక ఇచ్చింది. ఇక సామాజిక కోణం కన్నా పాలన మరియు మార్కెట్ కోణమే, అగ్రకులాలకు సంబంధించినటువంటి మార్కెట్, అగ్రకులాలకు సంబంధించిన పాలన మీద దృష్టి పెట్టింది. అసలు బీసీ, ఎస్సీ, ఎస్టీల వార్తలు వచ్చేసి చాలా సాధారణ వార్తలుగా పెట్టింది. దీనికి చాట్ జిపిటి ఎంత రేటింగ్ ఇచ్చింది ఇవాళ దినపత్రిక కంటే? సామాజిక న్యాయం పైన ఎంత ఫోకస్ పెట్టింది? 5 స్టార్స్ ఉంటే 2 స్టార్స్ మాత్రమే ఇచ్చింది. సామాజిక న్యాయానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తలేదు ఈనాడు దినపత్రిక అని 2 స్టార్స్ ఇచ్చింది. సో బీసీ, ఎస్సీ, ఎస్టీలకు ఎంత స్పేస్ ఇచ్చింది వాళ్ళ వార్తల కంటే? అవుట్ ఆఫ్ 5లో ఒకటే స్టార్ ఇచ్చింది. ఇక ప్రభుత్వాన్ని విమర్శిస్తా ఉన్నదా అంటే విమర్శిస్తున్నది, 5ట్లో 3% చేస్తా ఉన్నది. కాబట్టి ఈ 3 స్టార్లు ఇచ్చింది. అది కూడా ఎట్లా సాఫ్ట్ టోన్తో. ఇది ఈనాడు దినపత్రికలో ఇవాళ ఈనాడు దినపత్రిక మనిషికి అరే నువ్వు మనసులో ఒకటి పెట్టుకొని బయటకు ఒకటి చెప్తున్నావురా అని అంటారు కదా, ఇట్రా మనసులో ఒకటి పెట్టుకొని బయట ఒకటి చెప్తున్నావు కదరా అని అంటారు కదా. అంటే బయటికి చెప్పేది పత్రిక అచ్చయి చదువుతుంది, మనసులో ఉండేది ఇది అన్నట్టు.
ఎస్, లోపల పెట్టుకుంది ఇది.
మనసులో ఈనాడు పత్రిక మనసులో ఉన్నదంతా ఇగో చాట్ జిపిటి బయటికి తీసుకొచ్చింది. దాని మనసులో ఉన్నటువంటి అంశాన్నంతా అపరిచితుని బయటికి తీసుకొచ్చింది.
అపరిచితుని బయట తీసుకొచ్చింది.
ఇదే చాట్ జిపిటి, దీనికి దండం పెట్టాలి. ఇక
బయటకేమో రాము రేమో లెక్క కనిపిస్తుంది, లోపల అపరిచితుడు ఉన్నాడు.
అపరిచితుడు ఉన్నాడు, అపరిచితుడిని బయటికి తీసుకొచ్చి. ఇది ఈనాడు దినపత్రిక. ఇది ఆంధ్రజ్యోతి. ఇది ఆంధ్రజ్యోతి దినపత్రిక. ఈ పత్రిక ఇవాళ దేనిపైన దృష్టి పెట్టిందంటే రాజకీయ విమర్శలు, ఎలైట్ దృష్టి, అంటే ఎలైట్ వర్గాలంటే అగ్రకులాల మీద దృష్టి పెట్టింది.
ఎస్,
ఇక ప్రధాన అంశాలు ఏమున్నాయి ఇవాళ ఆంధ్రజ్యోతి దినపత్రికలో అంటే ప్రభుత్వ వైఫల్యాలు, రాజకీయ విమర్శలు, ఎడిటోరియల్స్ ఎక్కువ. ప్రధానంగా ఉన్నటువంటి అంశాలు ప్రభుత్వ వైఫల్యాల గురించి మాట్లాడింది, తర్వాత రాజకీయ విమర్శలు చేసింది, ఎడిటోరియల్స్ కూడా ఎక్కువ ఉన్నాయి అటు ఇవాళ. ఇది ఆంధ్రజ్యోతిలో ఉన్నటువంటి అంశం. అయితే ఇక ఇదేమైనా పక్షపాతంగా ఉందంటే ప్రభుత్వ వ్యతిరేకంగా ఉంది ఇవాళ. ఇవాల్టి పత్రిక ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉంది, కానీ సామాజిక న్యాయం కేంద్రంగా కాదు.
మన గురించి కాదు.
అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాల తరఫున ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తలేదు, రాజకీయ విమర్శలకు దిగుతా ఉంది అన్నట్టు.
ఆమె ప్రయోజనాలు ఉన్నాయి
ఆమె ప్రయోజనం అంటే సొంత పత్రికా ప్రయోజనాల కోసం, అగ్రకులాల ప్రయోజనాల కోసం మాత్రమే వ్యతిరేకంగా ఉంది. సామాజిక న్యాయ కేంద్రంగా లేదు. అంటే బీసీ ఎస్సీ ఎస్టీల తరఫున కాదు, ప్రభుత్వాన్ని విమర్శిస్తుంది. కానీ ఈ బీసీలకు అన్యాయం జరుగుతుంది, ఎస్సీలకు ఎస్టీలకు మైనార్టీలకు అన్యాయం జరుగుతుందని చెప్తలేదు. రాజకీయ వ్యతిరేకతను కనబరుస్తా ఉంది, రాజకీయ విమర్శలు చేస్తూ ఉంది.
అంతే.
సుబ్బారెడ్డికి పదవి ఉంటే సుబ్బారావు గారికి రావాలి కదా,
అట్లా ఎట్లయితుంది?
కానీ కిందున్న సుబ్బయ్యకు రావాలని చెప్తలేదు గట్ల.
ఎస్
ఇంకా విశ్లేషణ దీనిపైన చాట్ జిపిటి విశ్లేషణ ఏం చేసిందంటే, కుల ప్రస్తావన ఉంటే రాజకీయ లాభ నష్టాల కోణంలో మాత్రమే, కులాన్ని రాజకీయ లాభ నష్టాల కోసమే చూస్తా ఉందట ఆంధ్రజ్యోతి దినపత్రిక. కులాన్ని రాజకీయంగా ఎట్లా వాడుకోవాలనేది ఇక్కడ ఇది ప్రస్తావిస్తూ ఉందట. బీసీ ఎస్సీ ఎస్టీ సమస్యలు స్వతంత్రంగా కాదు,
ఎస్ ప్రత్యేకంగా దాని గురించి ఏం లేదు,
దాని గురించి స్వతంత్రంగా ఏమీ రాయలేదు.
రాయలేదు.
ఎవరన్నా మాట్లాడితే అది చెప్పింది అంతే తప్ప ఈ ఆంధ్రజ్యోతి దినపత్రికకు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాల గురించి ఎలాంటి ప్రేమ లేదు అని ఈ విశ్లేషణ చెప్తా ఉంది.
అంతే.
ఇక వీళ్ళు వాడుతున్నటువంటి భాష ఏంది? ఈ పత్రికలో వీళ్ళు వాడుతున్నటువంటి భాషను చూస్తే పదాలు ఏం వాడిరంటే విఫలం, రాజకీయ వ్యూహం, సంక్షోభం.
సంక్షోభం
విఫలం, రాజకీయ వ్యూహం, సంక్షోభం, ఈ మూడింటికి సంబంధించి ఈ రాజకీయ లాభ నష్టాల కోణంలోనే ఈ పత్రిక ఉంది. అందులో ఈ పత్రిక కేవలం అగ్రవర్ణాలను హైలైట్ చేయడం కోసం, అగ్రవర్ణాల మధ్య అధికార మార్పిడి కోసం మాత్రమే ఆంధ్రజ్యోతి దినపత్రిక ఇవాల్టి పత్రిక ఈ 10 తారీఖు రోజు ఇవాల్టి పత్రికనే అది.
అంతే
సో చాట్ జిపిటి ఆంధ్రజ్యోతికి రేటింగ్స్ ఇచ్చింది. ఏమని రేటింగ్ ఇచ్చింది? సామాజిక న్యాయం ఉందా ఆంధ్రజ్యోతి పత్రికలో అంటే 5 స్టార్లకు ఒకటే స్టార్ ఇచ్చింది. ఇందులో సామాజిక న్యాయం లేదు, చాలా తక్కువగా ఉందనేది ఒకటే రేటింగ్.
అంతే.
బీసీ ఎస్సీ ఎస్టీలకు స్పేస్ ఇచ్చిందంటే 5 ఇట్లలో అసలు ఒకటే స్టార్ ఇచ్చింది, ఎక్కువగా ఇస్తలేదు అనేది.
ఇలా సగం ఇయ్యలేదు కాబట్టి ఒకటి ఇస్తారు ఇప్పుడు. ఇది కూడా ఒకవేళ హాఫ్ హాఫ్ ఇయ్యలేరు కదా, ఇయ్యాలంటే ఏదో ఒకటి ఇయ్యలేరు కదా, కాబట్టి ఒకటి ఇచ్చేస్తారు.
అవును, సగం నక్షత్రమే. రైట్. ఇక ప్రభుత్వ విమర్శ ఎట్లుందంటే ప్రభుత్వాన్ని విమర్శిస్తుంది, కానీ దేనికోసం? సుబ్బారెడ్డి పోయి సుబ్బారావు రావాలని, సుబ్బయ్య కోసం కాదు.
కాదు,
అందుకోసం 4 రేటింగ్ ఇచ్చింది.
సుప్రిగాడు కూడా అవసరం లేదు ఇక్కడ.
ఎస్, ఇక్కడ సామాజిక న్యాయం focus, BC SC ST face, తర్వాత ప్రభుత్వ విమర్శ ఎట్లుంది పత్రిక అని అంటే చాట్ జిపిటి ఇగో ఇచ్చినటువంటి రేటింగ్. అంటే ఇవాళ ఆంధ్రజ్యోతి దినపత్రిక కంప్లీట్గా అట్టర్ ఫ్లాప్ అన్నట్టు. సాక్షి దినపత్రిక ఎట్లా ఉంది? అవి రెండేమో కమ్మొల్లై, ఇది రెడ్డి అయినది. సాక్షి ప్రభుత్వ సంక్షేమం అధికార కోణం, ప్రభుత్వ సంక్షేమం కోసం అధికార కోణంలో వార్తలు తీసుకొచ్చిందట. ఇగో ప్రధాన అంశాలు, ప్రభుత్వ కార్యక్రమాలు. ఈ సాక్షి దినపత్రికలో ఇవాళ ఏముందంటే ప్రధాన అంశాలు ప్రభుత్వ కార్యక్రమాలు, సీఎం మంత్రుల ఫోటోలతో వార్తలు, పథకాలు, అభివృద్ధి కథనాలు. ప్రధాన అంశాలు ఇవేగా. జోకుడు అన్నట్టు ఓ రకంగా చెప్పాలంటే జోకుడు.
ఎస్ తక్కెట్లేసి జోకుడు.
విశ్లేషణ, వార్తల ఫ్రేమింగ్ ఎట్లా ఉంది, వార్తలు ఎట్లా డిజైన్ చేసిరంటే ప్రభుత్వం చేసింది ప్రజలకు లాభం, ప్రభుత్వం చేసింది ప్రజలకు లాభం, సూపర్ డూపర్ అని కొట్టింది అన్నట్టు.
సూపర్ డూపర్ అన్నట్టు,
సమస్యల కంటే అచీవ్మెంట్ నేరేటివ్ ఎక్కువ ఉందట ఇవాళ. సమస్యలు పక్కదారి బట్టి అచీవ్మెంట్ నేరేటివ్ ఎక్కువ ఉందట ఇలా సాక్షి దినపత్రిక. అంటే ఇలా సాక్షి దినపత్రిక కొన్నా వేస్ట్ అన్నట్టు.
డబ్బ కొట్టుడు అన్నట్టు కథ.
ఆ డబ్బా కొట్టే కార్యక్రమం ఉంది. సామాజిక దృష్టి ఎట్లా ఉంది? బీసీ ఎస్సీ ఎస్టీ అంశాలు ఉన్నా ప్రభుత్వ విజయాల కోణంలో మాత్రమే. ప్రభుత్వాలు బీసీ ఎస్సీ ఎస్టీలకు చాలా మంచి పని చేస్తున్నాయని చెప్పి రాసుకొచ్చారు అన్నట్టు.
వాళ్ళకు ఉదారంగా ప్రవర్తిస్తున్నాయి, దానం చేస్తున్నాయి, మంచిగా చేస్తున్నాయి, సంక్షేమం సూచిస్తున్నాయి అన్నట్టు.
పదాలు ఏం వాడిరు? లబ్ధిదారులు, అభివృద్ధి, ప్రారంభం, అమలు, ఇవి వాడిన పదాలు.
అది <laughs> సూపర్.
ఏది? సామాజిక దృష్టి బీసీ ఎస్సీ ఎస్టీ అంశాలు ఉన్నా ప్రభుత్వ విజయాల కోణంలో మాత్రమే. బీసీ ఎస్సీ ఎస్టీలంతా రేవంత్ రెడ్డి గారి పుణ్యాన బతుకుతున్నారని చెప్తుంది అన్నట్టు ఇది. ఎందుకు? ఈ రెడ్డి గారికి ఈ రెడ్డి పత్రిక సాయం చేసే కార్యక్రమం.
అట్లా
ఇక్కడ పక్షపాతం ఎట్లా కనిపిస్తా ఉంది ఈ పత్రికలో అంటే అధికార పక్షానికి అనుకూలం. ఇది నాది సుదర్శన్ కాదు, చాట్ జిపిటి మొత్తం దాని గుణగణాలన్నీ సెర్చ్ చేసి తెచ్చింది.
చాట్ జిపిటి
అధికార పక్షానికి అనుకూలంగా ఉంది సాక్షి దినపత్రిక అని ఏఐ చెప్తా ఉంది, artificialintelligence.
ఏ చెప్తుంది, Intelligence.
విమర్శనాత్మక కోణం ఉందా? ప్రభుత్వాన్ని విమర్శిస్తుందా? ప్రభుత్వం తప్పులేనని ఎత్తి చూపుతుందంటే నో.
అబ్బే లేదండి, అట్లా
సామాజిక న్యాయం ఫోకస్ ఎంతవరకు ఉంది? రేటింగ్ విషయం చూస్తే సామాజిక న్యాయం ఫోకస్ 2 స్టార్లు ఇచ్చింది. ఎందుకంటే ఇక్కడ ఈ అంశాలు ఉన్నాయి కాబట్టి 2 స్టార్లు. సామాజిక న్యాయం గురించి 2 స్టార్లు ఇస్తే బీసీ ఎస్సీ ఎస్టీలకు స్పేస్ ఎంత ఇస్తా ఉందంటే 3 స్టార్లు ఇచ్చారు.
కొంచెం ఎక్కువనే ఇచ్చింది అన్నట్టు.
ప్రభుత్వాన్ని విమర్శిస్తుందా అంటే 1 స్టార్. ఇక్కడ 1 స్టార్ ఉన్న పత్రిక ఫెయిల్ అవుతున్నట్టు గుర్తుపెట్టుకోరు.
ఇక్కడ ఎక్కువ ఉండాలి, విమర్శలు ఎక్కువ ఉండాలి.
ఇక్కడ ఎక్కువ ఉండాలి. వెలుగు దినపత్రిక ఇవాళ మరి ఎందుకో కంప్లీట్గా పిక్చర్ మారిపోయింది వెలుగు పత్రిక.
అవును అవును,
సో దాంట్లో మున్సిపల్ ఎన్నికల్లో బీసీలకు అనేది మేబీ కావచ్చు, ఆదాయానికి తగ్గ వాటా ఇది ఇటువంటి కొన్ని వేసింది.
సమతుల్యత పాటించింది. ఎస్,
సో వాటి గురించి మనం మాట్లాడదాం. కానీ V6 వెలుగు దినపత్రిక సామాజిక న్యాయం వెనకబడిన వర్గాల కోణంలో ఉందట ఇవాళ పత్రిక.
ఎందుకనంటే అసలు యాక్చువల్ మున్సిపల్ ఎన్నికల్లో 34% వస్తుంది అని అట్లా చెప్తుంది కదా.
సామాజిక న్యాయం వెనకబడిన వర్గాల కోణంలో ఉందట ఈ పత్రిక ఇవాళ వెలుగు దినపత్రిక. దాంట్లో ప్రధాన అంశాలు ఏమున్నాయి? కుల గణాంకాలు, రిజర్వేషన్లు, జనాభా శాతం, వీటిని ప్రధానంగా తీసుకుందట.
Yes
ప్రాతినిధ్యం, ఎన్నికల కోణం, పట్నాల్లో ఎస్సీ ఎస్టీ బీసీ 32 నుంచి 34% లాంటి సంఖ్యలతో కథనాలు వేసిందట.
ఎస్
ప్రధానంగా ఈ వేసిందట. తద్వారా ఏమైంది? సామాజిక న్యాయం కోణం వెనుకబడిన వర్గాల కోసం వెలుగు దినపత్రిక స్పేస్ ఇచ్చిందని చెప్పి చాట్ జిపిటి చెప్తా ఉంది. ఇది మనది కాదు. విశ్లేషణ ఏంది అని అంటే ఇది డాటా ఆధారిత సామాజిక పత్రిక. డాటా ఆధారిత అంటే డాటాను వాడి సామాజికమైనటువంటి అంశాలను పుషిస్తా ఉందనేది ఇక్కడ.
ఎస్ ఎస్
ఈ అగ్రకులాల కంటే వెనకబడిన వర్గాలపై స్పష్టమైన ఎడిటోరియల్ దృష్టి పెట్టిందట. అగ్రకులాల కంటే వెనకబడిన వర్గాలపైన ఎడిటోరియల్ దృష్టి పెట్టిందట.
వచ్చింది.
ఎడిటోరియల్ అది దృష్టి పెట్టిందట. పదాలు, ఏం పదాలు రాసింది ఈ వెనుకబడిన వర్గాల కోసం, ఎస్సీ ఎస్టీల కోసం? ప్రాతినిధ్యం, అన్యాయం, హక్కులు, జనాభా, సమానత్వం.
ఎస్,
ఇది ఇవాళ పత్రికలో వచ్చినటువంటిది. అయితే మరి ఏమన్నా మార్పు వచ్చిందా తెలియదా, మళ్ళీ అంకం రవి సార్ టేక్ ఓవర్ చేసిండా, ఈ ఏం సంగతిరా ఈ పేపర్ అని తెలియదు.
అంతే అంతే, అటువంటి జరిగి ఉంటుంది.
కానీ విశ్లేషణ ఇగో ఈ విధంగా ఉంటే పక్షపాతం ఏమన్నా ఉందా అంటే బీసీ ఎస్సీ ఎస్టీ పక్షపాతం కనిపిస్తూ ఉంది.
ఎస్
ఈ వర్గాల పట్ల పక్షపాతంగా ఉంది ఈ పత్రిక అని, వీళ్ళ పక్షపాతంగా ఉన్నా కూడా పక్షపాతంగానే ఉందని చెప్తా ఉంది చాట్ జిపిటి.
ఎస్, అవును అవును, క్లియర్గా.
చూడండి, అంటే దానికి ఏ ఇంటెన్షన్ లేదు. ఈ బీసీ ఎస్సీ ఎస్టీ పక్షపాతం కొంత కనిపిస్తుంది పేపర్లో అని చెప్తా ఉంది. ఇక అధికార వర్గాలపై ప్రశ్నించే ధోరణి కూడా ఉంది, ప్రభుత్వాన్ని ప్రశ్నించే ధోరణి కూడా ఈ పత్రికలో కనిపిస్తుంది అని చెప్పి ఇవాళ వెలుగు దినపత్రిక పైన చాట్ జిపిటి ఇచ్చినటువంటి విశ్లేషణ, ఇలా 10 తారీఖు కదా ఇచ్చిన విశ్లేషణ. దీంట్లో ఏ అంశాల మీద రేటింగ్ వచ్చింది వెలుగు దినపత్రిక కంటే, సామాజిక న్యాయం పైన ఫోకస్ పెట్టింది, దానికి 5కి 5 స్టార్స్ ఇచ్చేసింది చాట్ జిపిటి.
ఎస్
సామాజిక న్యాయం పైన ఈ పత్రిక ఫోకస్ పెట్టింది అని 5కి 5 ఇచ్చేసింది. తర్వాత బీసీ ఎస్సీ ఎస్టీలకు స్పేస్ ఇచ్చింది అంటే ఎస్ ఇచ్చింది అని 5కి 5 రేటింగ్ ఇచ్చింది.
ఎస్
5కి 5 రేటింగ్ ఇచ్చింది. ప్రభుత్వాన్ని విమర్శిస్తుందా అంటే ఎస్ విమర్శిస్తుందని 5కి 4 రేటింగ్ ఇచ్చింది.
ఎస్,
ఇవాళ టాప్ పత్రిక, ఇవాళ బీసీ ఎస్సీ ఎస్టీలు చదవాల్సిన పత్రిక వెలుగు దినపత్రిక ఇవాళ.
వెలుగు దినపత్రిక,
అంటే మిగతా పత్రికలు చూద్దాం, చూసినాక చెప్దాం. ఇది వెలుగు దినపత్రికకు మొత్తానికి ఈనాడు ఇక్కడ చూస్తే మనము ఈనాడుకు ప్రభుత్వ విమర్శ ఉన్న సాఫ్ట్ టోన్లో ఉంది. ఇక
ఆంధ్రజ్యోతి, అదే.
ఆంధ్రజ్యోతి ప్రభుత్వ విమర్శ ఉన్నా అది అగ్రకులాల కోసం ఉంది.
ఎస్, సాక్షి.
రైట్. ఇక్కడ సాక్షిలో ప్రభుత్వ విమర్శ 0 ఉంది. వాస్తవానికి ఇవాళ టాప్ పత్రిక 10వ తారీఖు 1వ నెల 2026 రోజు ప్రచురించబడ్డటువంటి వెలుగు దినపత్రిక ఈ 4 పేపర్లలో టాప్ పత్రికగా ఉంది.